Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని ఆరో భాగం. ఎంతసేపటికి ఆన్సర్ చేయకుండా దెయ్యంలా తననే చూస్తున్న మనస్విని చూసి విశాల్ విసుగ్గా, ఏంటి అలా దెయ్యంలా చూస్తున్నావు? నేనేమైనా అడగకూడని మాట అడిగానా ఏంటి అని అన్నాడు. మనస్వి అప్పుడు తేరుకొని, లేదు లేదు, మన పరిచయమైన దగ్గర నుంచి మీరు ఇంత సాఫ్ట్గా నాతో ఎప్పుడూ మాట్లాడలేదు. ఎప్పుడు చూసినా కారం తిన్న కోతిలానో లేకపోతే ఆల్ట్రేషన్ వచ్చిన డాగ్గానో ఎగిరేవారు. ఈరోజు నన్ను ఒంటరిగా పంపించను, నేను వస్తాను అని చెప్పేసరికి కొంచెం ఆశ్చర్యం వేసింది. ఆ ఆశ్చర్యంలోనే ఇలా చూశాను అని అంది. అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను ఒక రాక్షసుణ్ణి, అందరినీ చూపులతోనే భయపెడతాను అని అంటున్నావు కదా అని సీరియస్గా చూస్తూ అన్నాడు విశాల్. మనస్వి షాక్తో నోరు తెరిచి, అదే కదా ఇప్పటి వరకు మనసులో అదే కదా ఇప్పటి వరకు నేను చెప్పింది అనుకొని బయటికి మాత్రం కంగారుగా, నేను అలా అనలేదండి, జస్ట్ నా మీద ఇంత సాఫ్ట్ కార్నర్ ఎప్పుడు ఎలా ఏర్పడింది అన్న అనుమానం అంతే. సరే ఇదంతా వదిలేయండి, మీ మీరు నాతో వస్తే పిల్లలు ఒంటరిగా ఉంటారు కదా, పిల్లల్ని ఒంటరిగా వదిలేయలేముగా, అందుకే మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి వస్తాను అని అంది మళ్ళీ మనస్వి. పిల్లల సేఫ్టీ కోసం ఈ అపార్ట్మెంట్లో పనిచేసే ఆవిడ కూతుర్ని పిలిపిద్దాము, తను చూసుకుంటుంది, గంటే కదా, త్వరగా వచ్చేద్దాంలే. నిన్ను ఒంటరిగా పంపిస్తే మళ్ళీ నువ్వు ఏదో ఒక గడబిడ చేశావంటే తర్వాత నేనే బాధపడాలి, నాకు ఆ టెన్షన్స్ అన్నీ వద్దమ్మా అని మనస్వి మొహం మీదే అన్నాడు విశాల్. మనస్వి ఉక్రోషంగా కోపంతో బుసలు కొడుతూ, అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను బయటికి వెళ్ళి ఏదైనా చేసి వస్తాననా అని అడిగింది. యా ఆఫ్ కోర్స్, మీ అమ్మాయిల్ని నమ్మటానికి లేదు. ఎట్ ఎట్ ఏ టైం ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేయగల కెపాసిటీ మీకు ఉంది, అందుకే మీలాంటి అమ్మాయిలు అంటే నాకు అసహ్యం అని యాటిట్యూడ్గా తన రెండు చేతులు పాకెట్స్లో పెట్టుకొని అన్నాడు విశాల్. మనస్వి తన క్యారెక్టర్ని తప్పుగా మాట్లాడేసరికి కోపం వచ్చి, మిస్టర్ విశాల్, అందరు అమ్మాయిలు ఒకేలా ఉండరు. నా గురించి ఏమి తెలిసినా ఏం తెలిసిన అంత చీప్గా మాట్లాడుతున్నారు. నా గురించి నా క్యారెక్టర్ గురించి మాట్లాడే రైట్ మీకు లేదు, ఓకే? అయినా మీరు నాకు తోడు వస్తానన్నారు, కానీ నేను మిమ్మల్ని నాకు తోడు రమ్మని అడగలేదు కదా. నన్ను ఏదో ఉద్ధరిస్తానన్నట్టు మీరే వస్తానని చెప్పి ఇప్పుడు మీరే నన్ను చీప్ చేస్తున్నారా? ఇంకొకసారి నా గురించి ఇలా మాట్లాడితే మర్యాదగా ఉండదు. నేను కూడా మీలాగే మాట్లాడాల్సి వస్తుంది అని వేలు చూపించి మరీ అంది. విశాల్ కోపంగా మనస్వి దగ్గరికి వెళ్ళి తన వేలు మెలిపెట్టి, don't you dare to raise your voice in front of me, okay? నా ముందు నువ్వు ఇలా మాట్లాడావంటే నువ్వు ఈ ఆరు నెలలు క్షేమంగా ఉంటావని నమ్మకం నేను ఇవ్వను, అర్థమైందా? ఏదో అమ్మాయివి జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకువద్దాము అనుకున్నాను, కానీ నీకింత పొగరు ఉందని అనుకోలేదు. పోవే బయటికి, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళు, కానీ నైట్ సిక్స్ లోపు నువ్వు ఈ ఇంట్లో ఉండాలి. అలా రాకపోతే మాత్రం నువ్వు అవుట్ ఆఫ్ హౌస్ ఉంటావు, అర్థమవుతుందా అని అరిచాడు. మనస్వి చేయి నొప్పికి నీళ్లు తిరుగుతూ ఉంటే వదులు నన్ను వదులు అని అరుస్తూ ఉంటే విశాల్ తన చేయి ఫోర్స్గా వదలగానే మనస్వి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళి తనని తాను నిలదొక్కుని నిలబడి చెయ్యి ఎర్రగా మారి నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే, you beast, నువ్వు అసలు మనిషివే కాదు. అమ్మాయిలతో ఎలా బిహేవ్ ఇలానేనా బిహేవ్ చేసేది? ముందు నువ్వు కాదా నా క్యారెక్టర్ని చీప్గా మాట్లాడింది? నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడితే రోషం పొడుచుకు వచ్చిందా? ఎవరికైనా ఇంతే ఉంటుంది వాళ్ళని చీప్గా చూస్తే, అర్థమవుతుందా? అయినా నీతో నాకేంటి? ఆరు నెలల కాంట్రాక్ట్ అనుకుని నీతో కాంట్రాక్ట్ సైన్ చేసుకుని అనవసరంగా ఇక్కడికి వచ్చి పడ్డాను. ఈ ఆరు నెలలు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ ఆరు నెలలు నా జీవితంలో నరకాన్ని నరకాన్ని చూస్తానని మాత్రం అర్థమవుతుంది. ఛ అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. విశాల్ పళ్ళు నూరుతూ, ఎంత పొగరు దీనికి, ఏదో ఇది ఇబ్బందుల్లో ఉంది కదా అని హెల్ప్ చేద్దామనుకుంటే నన్నే బీస్ట్ అంటుందా, ఇది ఎలా పోతే నాకెందుకు అనుకుంటూ విసురుగా డోర్ గట్టిగా వేయగానే గుమ్మం దాటుతున్న మనస్వి కళ్ళల్లో నీళ్లు టపటపా రాలిపోతూ, అసలు వీడు మనిషే కాదు, నా గురించి అలా మాట్లాడిందే కాకుండా నా చెయ్యి విరిచేయాలని చూశాడు. పైగా ఈ ఆరు నెలలు నరక నాకు నరకం చూపిస్తాడంట. నరకం అంటే ఏంటో నేను చూపిస్తాను అని కసిగా అనుకుంటూ తన స్కూటీ మీద తన ఇంటికి బయలుదేరింది. మనస్వి ఇంటికి వెళ్ళి లాక్ ఓపెన్ చేసి తనకి కావలసినవన్నీ బ్యాగ్లో సర్ది బయటికి రాగానే పక్కింటి ఆవిడ మనస్విని చూసి, బాగున్నావా మనస్వి అని ఆప్యాయంగా అడిగింది.
మనస్వి చిరునవ్వు నవ్వుతూ, బాగున్నాను ఆంటీ, ఇక్కడ ఇక ఇక్కడ ఉండను, నా గురించి ఎవరికీ చెప్పకండి అని అంది. చెప్పను, కానీ నీకోసం వాళ్ళు మళ్ళీ వచ్చారమ్మా. అదే నిన్ను ఏడిపించారు కదా, వాళ్ళు వచ్చారు. నువ్వు ఉన్నావేమో అనుకుని డోర్ వేసి ఉన్నగా కొడుతూ ఉంటే నేను వాళ్ళకి నువ్వు ఇక్కడ ఉండటం లేదు, వెళ్ళిపోయావు అని చెప్పాను. ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే తెలియదని చెప్పాను. ఇంతకీ ఎక్కడ ఉంటున్నావు మనస్వి అని అడిగారు. అది మాత్రం చెప్పలేను ఆంటీ. ఇప్పుడే అన్నారు కదా మీరు వాళ్ళు నా కోసం వచ్చారని. ఒకవేళ వాళ్ళకి కానీ నా అడ్రస్ తెలిసిందంటే అనవసరంగా మళ్ళీ న్యూసెన్స్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నాకు పీస్ఫుల్ లైఫ్ కావాలి, అందుకోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. అందుకే ఎవరికి ఎక్కడ ఉంటుంది చెప్పటం లేదు. అర్థం చేసుకోండి aunty. And I am sorry మీరు అడిగిన దానికి చెప్పలేక చెప్పనందుకు. Thank you so much aunty. మీరు ఈ కాలనీ వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను. క్లిష్టమైన పరిస్థితుల్లో నన్ను కాపాడి నాకు తోడుగా నిలిచారు అని కన్నీటితో అంది మనస్వి. పక్కింటి ఆవిడ మనస్వి దగ్గరికి వచ్చి, అయ్యో మనస్వి, నువ్విలా బాధపడకమ్మా. నీ గురించి మాకు తెలియదా? ఎంతకాలంగా మా దగ్గర ఉంటున్నావు, పైగా బాబుతో ఒంటరి పోరాటం చేస్తున్నావు. నాకు తెలుసు ఆ ముదనష్టపోళ్ళు ఎప్పుడు నువ్వు ఒంటరిగా దొరుకుతావా అని నీకోసం కాచు కూర్చున్నారని కూడా తెలుసు. కానీ నువ్వు వెళ్ళిపోయాక నీకోసం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే నీకు ఇవ్వటానికి నువ్వు ఉండే అడ్రస్ అడిగాను అంతే. సరే చెప్పకు, అయినా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అప్పుడప్పుడు ఇలా నన్ను గుర్తుంచుకొని వస్తూ ఉండు. నువ్వు యశ్వంత్ మాకు బాగా దగ్గరైపోయారు అని ఆప్యాయంగా అన్నారు. మనస్వి ఒక్కసారిగా ఆవిడని హత్తుకొని, నా వాళ్ళు నాకు దూరం అయిపోయి బాబుతో ఒంటరిగా ఈ ఊరికి వచ్చినప్పుడు నన్ను ఆదుకుంది మీరే ఆంటీ. నన్ను మీ కూతుర్లా చూసుకున్నారు ఇన్నాళ్ళు. మీ రుణం మాత్రం ఎప్పటికీ తీర్చుకోలేను. తప్పకుండా ఆంటీ, అప్పుడప్పుడు మీకోసమైనా వస్తూ ఉంటాను అని అంది. ఆవిడ సంతోషంగా ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళి చీర తాంబూలం తీసుకువచ్చి మనస్వికి ఇస్తూ, నీ మెడలో తాళి చూస్తూనే అర్థమవుతుంది నువ్వు పెళ్లి చేసుకున్నావని.
అది కూడా ఏ పరిస్థితుల్లో చేసుకొని ఉంటావో కూడా ఊహించగలను. కానీ నీ భర్త మంచివాడైతే మాత్రం ఈ బంధాన్ని శాశ్వతం చేసుకో మనస్వి. నీ జీవితంలో తోడుగా ఉండేది నీకు భర్త మాత్రమే, అది గుర్తుంచుకో అని నవ్వుతూ చెప్పి తాంబూలం మనస్వి చేతిలో పెట్టి, నా ఆశీర్వాదాలు నీకు యశ్వంత్కి ఎప్పుడూ ఉంటాయి. ఈసారి వచ్చేటప్పుడు యశ్వంత్ని కూడా తీసుకొనిరా అని అన్నారు. మనస్వి సంతోషంగా ఆవిడ కాళ్ళని తాకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళొస్తాను ఆంటీ అని చెప్పి స్కూటీ మీద వెళ్ళిపోయింది. ఇంత మంచి పిల్లకి ఆ దేవుడు ఎన్ని కష్టాలు ఇచ్చాడు. ఇంతవరకు ఒంటరి బాబుతో కష్టాలు పడింది. ముఖ్యంగా వాడి వల్ల ఇన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపింది అని బాధపడుతూనే ఆవిడ ఇంటికి వెళ్ళిపోయారు. మనస్వి వెళ్ళిపోయిన అరగంట తర్వాత పిల్లలు నిద్రలేచి మమ్మీ అని ఏడుస్తూ ఉంటే విశాల్ అప్పటికే మనస్వి మీద కోపంతో ఉండి పిల్లల ఏడుపు వినిపించి బయటికి వచ్చి, మమ్మీ ఏంటి మమ్మీ, డాడీ ఉన్నాడు కదా, ఎందుకు మమ్మీనే ఎందుకంతలా కలవరిస్తున్నారు అని అరిచాడు. పిల్లలిద్దరూ బెదిరిపోయి గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే విశాల్ పిల్లల ఏడుపు చూసి తను ఏం చేశాడో గుర్తు చేసుకుని ఛ అని తల కొట్టుకుంటూ పిల్లలిద్దరూ ముందు మోకాళ్ళ మీద కూర్చొని, సారీ సారీ పిల్లలు, ఏదో చిరాకులో ఉండి మీ మీద అరిచేశాను. మమ్మీ మీకోసం చాక్లెట్స్ బిస్కెట్స్ తీసుకురావటానికి వెళ్ళింది, త్వరగా వచ్చేస్తుంది. మీరు ఏడవకుండా నేను పెట్టింది తిని ఆడుకుంటే ఇంకా త్వరగా వస్తుంది అని మాటలతో మభ్యపెట్టి వాళ్ళ ఏడుపు ఆపించాడు. పిల్లలిద్దరూ అమాయకంగా మొహం పెట్టి, నిజంగానా డాడీ, మమ్మీ మాకు చాక్లెట్స్ తేవటానికి వెళ్ళిందా? హై, అయితే మమ్మీ వచ్చేదాకా మేమేమీ తినము, మేము చాక్లెట్స్ మాత్రమే తింటాము అని అన్నారు. విశాల్ నవ్వుతూ, అలా తప్పు కదా, మమ్మీ మీ బాధ్యత నాకు అప్పగించి వెళ్ళింది. మీరు లేవగానే ఫ్రూట్స్ పెట్టమని మ చెప్పింది. మరి మీరు తినకపోతే మమ్మీ వచ్చాక నన్ను కొడుతుంది కదా, మీ డాడీని మమ్మీ కొడితే మీకు ఇష్టమా అని అమాయకంగా మొహం పెట్టి అడిగాడు. పిల్లలిద్దరూ కళ్ళు టప్టపా కొడుతూ, నిజంగానా డాడీ, మమ్మీ నిన్ను కొడుతుందా? వద్దులే, మేము ఫ్రూట్స్ తింటాం కానీ ఇంతే తింటాము అని వేలు బొటను వేలు చాలా దగ్గరికి తీసుకువచ్చి చూపుడు వేలు బొటన వేలు చాలా దగ్గరికి తీసుకువచ్చి చూపించి కొంచెమే అని చెప్పి చాక్లెట్ మాత్రం ఇంత తింటాము అంటూ చేతులు బార్లా చూపించి అన్నారు. వాళ్ళ అల్లరికి విశాల్ నవ్వుకుంటూ సరే పదండి అని పిల్లలకి యాపిల్స్ అండ్ ప్రొమోగ్రనేట్ సీడ్స్ ఇచ్చి తినండి అని చెప్పి వాళ్ళ ఎదురుగా కూర్చొని యశ్వంత్, మమ్మీ ఎందుకు డైలీ ఏడుస్తుందని ఇంతకు ముందు అన్నావు అని మనస్వి గురించి తెలుసుకోదలిచి అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.